వైశాఖ శుద్ధ నవమి రోజు ఒంటిమిట్టలో అంగరంగ వైభవంగా సీతాదేవి జయంతి ఉత్సవాలు జరిగినాయి. చూడండి, స్వామివారికి అమ్మవారికి సాయం సాయం సంధ్య వేళ ఇలా పుష్పార్చన ఘనంగా చేశారు. అమ్మవారికి గాజులు, పువ్వులు, విసనకర్రలు స్వామికి అమ్మవారికి సమర్పించి చాలా విశేషంగా పూజ చేశారు. సీతా జయంతి సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఏకశిలానగరం ఒంటిమిట్ట కోదండరామస్వామి మనల్ని అందరినీ అనుగ్రహించి కాచి కాపాడాలని కోరుకుంటూ మీరందరూ ఒంటిమిట్టలో జరిగే ఉత్సవాన్ని కనులారా తిలకించండి. స్వామి కృపకు మనందరము పాత్రలు అవుదాం. ఓం నమ శివాయ. శివాయ గురవే నమః.